నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి మేకపోతుల ధరలు అనేటివి ఎంతో నేను ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మేకపోతుల పిల్లలు ఏం చెప్తున్నా అన్న? రేట్ ఏం చెప్తున్నావు? ఇవి రేట్ ఏం చెప్తున్నావు?
ఇరవై చెప్తున్నా.
ఇరవై వేలు చెప్తున్నావా? ఎన్ని నెలల పిల్లలు ఇవి? ఎన్ని నెలల పిల్లలు?
సంవత్సరం
సంవత్సరం కాలేదా?
ఆరు నెలలు.
ఇరవై వేలు చెప్తున్నా అంటే ఒకటి పదివేలు, ఒకటి పదివేలు దాకా చెప్తుండే ఇక్కడ వచ్చేసి. ఇక్కడ పెద్ద ఆయన దగ్గర ఉన్నాయి. ఏం చెప్తున్నా పెద్దనా? ఏం చెప్తున్నావు రేట్లు? రేట్లు ఏం చెప్తున్నావు?
పదమూడు వేలు రెండు జత.
ఈ జత కలిసి పదమూడు వేలా? ఇవి పిల్లలు?
పిల్లలు
అవి రెండు కలిసి తొమ్మిది వేలు. ఇవి ఇవి ఆరు వేలు రెండు కలిసి ఒకటి మూడు వేలు దాకా చెప్తున్నాను.
ఊకు పొద్దు మూకులు.
అన్న ఏం చెప్తున్నావు రేటు?
చూడు, పోతు చూడు, పోతు చూసినాడు.
ఇవైతే వ్యాపారం అయితే అవుతున్నాయి, అయితే చెప్పట్లేదు, మేకపోతున్నాయి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న ఏం చెప్తున్నావు రేటు?
మేము
రేట్ ఏం చెప్తున్నావు?
రేటు ఎక్కడ
అవి తెలియదా రేటు?
తెలియదు తెలియదు, అట్లా ఏమైనా వస్తాడు.
లేడా?
వచ్చేసాను, వచ్చాను.
ఓకే, ఇక్కడ వచ్చేసి రేట్ అయితే చెప్పట్లేదు.
రేట్ అంటే చెప్పారా?
అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు?
పదహారు వేలు.
జోడియా? ఇవి జోడి పదహారు వేలు చెప్తున్నా.
ఊరికి వేసుకుపోతావా?
మార్కెట్కి అయితే వచ్చినాయి. అన్న ఏం చెప్తున్నావు రేటు?
రేటే అడిగేతోడు లేడు.
అడిగేటోళ్ళే లేరా?
పదహారుకి ఇస్తావా పదిహేడుకి ఇస్తావా అంటున్నాడు.
పదహారుకి ఇస్తావా పదిహేడుకి ఇస్తావా అని అడుగుతున్నట్టు.
చాలా మంచి.
ఇవి ఎవరు అన్న? ఇవి వేరే వాళ్ళు. ఇవి మార్కెట్ అయితే వచ్చినాయి కానీ వీళ్ళైతే ఎవరు లేరు రేట్లు కనుక్కోవడానికి. మార్కెట్లో. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం ఏం చెప్తున్నా. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
పదిహేడు వేలు చెప్పు జోడి.
జోడియా? జోడి పదిహేడు వేలు చెప్తున్నా. ఎన్ని ఉన్నాయి మొత్తం?
ఇరవై ఐదు.
ఇరవై ఐదు ఉన్నాయా? మొత్తం ఇరవై ఐదు ఉన్నాయి. జోడి ఇరవై ఐదు వేలు దాకా చెప్తున్నా. ఇక్కడ వచ్చేసి ఎవరన్నా?
పదిహేడు వేలు, పదిహేడు వనపర్తి.
వనపర్తి. ఇది వచ్చేసి వనపర్తి అంటారు. ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవి ఆరు, ఐదు నెలలు, ఆరు నెలలు.
ఐదారు నెలల పిల్లల. ఇవి వచ్చేసి ఐదారు నెలల పిల్లలు అంట. వీళ్ళది వచ్చేసి వనపర్తి. పేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉంది పెద్ద సైజు మేకపోతే. అన్న ఏం చెప్తున్నా రేటు? ఇరవై ఐదు వేలు చెప్తున్నా. ఎన్ని నెలల మేకపోతు?
రెండు సంవత్సరాలు. రెండు సంవత్సరాల మేకపోతు ఉంటుంది. ఇరవై ఐదు వేలు చెప్తుండేది. ఇక్కడ వచ్చేసి ఇరవై ఐదు వేలు మార్కెట్లో. రేట్లు అనేది వారం అయితే ఎక్కువనే కొడుతున్నట్టున్నాయి మేకపోతులు రేటు. అన్న ఏం చెప్తున్నావు రేటు?
ఇరవై ఐదు వేలు ఒకటేనా?
రెండు కలిసా? ఇది ఒకటా? ఇది ఒకటి కలిసి ఇరవై ఐదు వేలు చెప్తుందంట. ఇది ఇది పదమూడు వేలు. ఇది ఒకటి వచ్చేసి ఇరవై ఐదు వేలు చెప్తుండంట. ఇది వచ్చేసి పదమూడు వేలు చెప్తుండంట. ఇక్కడ వచ్చేసి నేను రెండు కలిసి ఇరవై ఐదు వేలు అనుకున్నాను. ఇక్కడ వచ్చేసి ఒకటి కాదు. ఓకే, ఇక్కడైతే వ్యాపారం అయితే అవుతుంది. వచ్చేసి ఇక్కడ కూడా అమ్మ ఏం చెప్తున్నా అమ్మ రేటువి?
నేను చెప్పినానా పన్నెండు వేలు.
ఒకటి పన్నెండు వేలా? వచ్చేసి ఒకటి పన్నెండు వేలు చెప్తున్నాను. ఒకటి పన్నెండు వేలు. మేకపోతుల మార్కెట్ అయితే తక్కువనే ఉంది, తక్కువ వచ్చినాయి మేకపోతులు. ఎక్కువ అయితే పొట్టేళ్ళు వచ్చినాయి పెబ్బేరు మార్కెట్కి అయితే. ఓకే, ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ అయితే నొక్కండి. నేను పెట్టే వీడియోస్ మీకు ప్రతి ఒక్కటి నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఓకే.